జీవవాంగ్మూలం. ఒక ఉరికంబాన్ని బహూకరించారు వాళ్ళు. ఒక ఉరికంబాన్ని బహూకరించారు వాళ్ళు. నేను ఏ మర్యాదల్ని పాటించలేదని, నేను ఏ మర్యాదల్ని పాటించలేదని, ద్వితీయ శోభనపు దీపమార్పలేదని, ద్వితీయ శోభనపు దీపమార్పలేదని ఒక ఉరికంబాన్ని బహూకరించారు వాళ్ళు. చేఫీటు భూకందకం సిద్ధం చేశారు. చేఫీటు భూకందకం సిద్ధం చేశారు. ఎవరి సంఘంలోనూ చేరలేదని. చేఫీటు భూకందకం సిద్ధం చేశారు. ఎవరి సంఘంలోనూ చేరలేదని, ఏ దైవ గడపకు పసుపు పూయలేదని చేఫీటు కందకం సిద్ధం చేశారు. రాతప్రతులకు అగ్ని అంటించారు. నేను రాసిన రాతప్రతులకు అగ్ని అంటించారు. నా యవనికల్ని చింపి పారేశారు. నా యవనికల్ని చింపి పారేశారు. నా రాతప్రతులకు అగ్ని అంటించారు. గ్రామ గ్రామ బొడ్రాయి దగ్గర సిటీ సెంటర్లో నగ్న దర్పణాల కర్మాగారాలు పెట్టానని, గ్రామ గ్రామ బొడ్రాయి దగ్గర సిటీ సెంటర్లో నగ్న దర్పణాల కర్మాగారాలు పెట్టానని, ఎప్పుడు రాకాసి బల్లిని రాజుగా ఒప్పుకోలేదని, ఎప్పుడు రాకాసి బల్లిని రాజుగా ఒప్పుకోలేదని నా రాతప్రతులకు అగ్ని అంటించారు. నా యవనికల్ని చింపి పారేశారు. తన చెల్లె చెయ్యిలాగానని, తన చెల్లి చెయ్యిలాగానని ఒక మిస్ వరల్డ్ కేసు పెట్టించింది. ఒక శిలువను నా కోసం చేయించింది. తన చెల్లె చెయ్యి లాగానని ఒక మిస్ వరల్డ్ కేసు పెట్టించింది. ఒక సిలువను చేయించింది. ఆమె ఉన్నత స్థానాలని ఉద్రేకంతో చూశానని, ఆమె ఉన్నత స్థానాలని ఉద్రేకంతో చూశానని, తన తొడను నేను తాకలేదని, ఆమె ఉన్నత స్థానాలను ఉద్రేకంతో చూశానని, తన తొడను తాకలేదని ఒక మిస్ వరల్డ్ కేసు పెట్టించింది. గొర్రెలు నాపై రాళ్ళు రువ్వాయి. గొర్రెలు నాపై రాళ్ళు రువ్వాయి, వాటితో పాటు ఓటు వేయలేదని. గొర్రెలు నాపై రాళ్ళు రువ్వాయి, వాటితో పాటు ఓటు వేయలేదని, ఎటో ఒకవైపు దూకిపోలేదని. గొర్రెలు నాపై రాళ్ళు రువ్వాయి, వాటితో పాటు ఓటు వేయలేదని, ఎటో ఒకవైపు దూకిపోలేదని.
కవి కాయంలో దాక్కొని స్నేహపించం చేతబూని, కవి కాయంలో దాక్కొని స్నేహపించం చేతబూని నా మయబ్రహ్మల్ని మాయం చేసి నన్ను వన్యచోరుడన్నది జలసి జడల లఫంగి ఒకటి. వాడి భ్రష్ట గద్యాన్ని పద్యమనలేదని, వాడి భ్రష్ట గద్యాన్ని పద్యమనలేదని నన్ను సమాధి చేసి తాను మొలకెత్తుదామని, వాడి భ్రష్ట గద్యాన్ని పద్యమనలేదని నన్ను సమాధి చేసి తాను మొలకెత్తుదామని నా మయబ్రహ్మల్ని మాయం చేసి నన్ను వన్యచోరుడన్నది జలసీ జడల లఫంగి ఒకటి. ఖనిజ వృక్ష జంతు మానవ రాజ్యాల ప్రేమాధిపతిని, ఖనిజ వృక్ష జంతు రాజ్యాల మానవ రాజ్యాల ప్రేమాధిపతిని, సమస్త జీవ నిర్జీవ పరమాణువుల్లో పద్మాసనం వేసి కూర్చున్నాను. సమస్త జీవ నిర్జీవ పరమాణువుల్లో పద్మాసనం వేసి కూర్చున్నాను. సృజనలో ఉన్నాను, సృజనలో ఉన్నాను. టక్కుటమార గోకరణ గజకరణ ఇంద్రజాలాల్లో లేను. సృజనలో ఉన్నాను, మీలాగా టక్కుటమార గోకరణ గజకరణ ఇంద్రజాలాల్లో లేను. సృజననై ఉన్నాను, సృజననై ఉన్నాను. కీర్తి కాంత అధికార వాహన వస్తు కనక ధన శ్మశానాలతో లేను. సృజనలో ఉన్నాను, కీర్తి కాంత అధికార వాహన వస్తు కనక ధన శ్మశానాల్లో లేను. సకల గ్రహాల సర్వస్థలాల్లోనూ, సకల గ్రహాల సర్వస్థలాల్లోనూ, శూన్య పాతాళాల్లోనూ, రాత్రి పగలు సాయం ఉదయాల్లోనూ, ఎక్కడ ఎప్పుడు ఎవరు చచ్చినా చంపలేరు మీరు నన్ను. సకల గ్రహాల సర్వస్థలాల్లోనూ, శూన్య పాతాళాల్లోనూ, రాత్రి పగలు సాయం ఉదయాల్లోనూ, ఎక్కడ ఎప్పుడు ఎవ్వరూ చంపలేరు మీరు నన్ను. ఎలా అనగా మీరు జీవించి ఉంటే నేను మరణించి ఉన్నానని అర్థం. మీరు జీవించి ఉంటే నేను మరణించి ఉన్నానని అర్థం. మీరు మరణించి ఉంటే నేను జీవించి ఉన్నానని అర్థం. మీరు మరణించి ఉంటే నేను జీవించి ఉన్నానని అర్థం.